సమస్యల పరిష్కారం కోరుతూ ఐదు రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీలకు పలు ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు మద్దతు పలికాయి. నియోజకవర్గ కేంద్రమైన Darsi లోని ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద సిపిఐ రాజకీయ పార్టీతో పాటు అనుబంధ సంఘాలైన ఏఐటియుసి, ఏఐవైఎఫ్ సంఘాల నాయకులు అంగన్వాడీల ఆందోళనకు సంఘీభావం ప్రకటించారు. సిపిఐ Darsi నియోజకవర్గ కార్యదర్శి ఎం రమేష్ బాబు మాట్లాడుతూ,
వీళ్ళ మీదకి ఉసిగొలిపి అంగన్వాడీ కేంద్రాలని ఎవరైతే వార్డు సచివాలయ వాలంటీర్లు కావచ్చు, వార్డు సచివాలయ సిబ్బంది కావచ్చు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు, తాళాలు పగలగొట్టించి అంగన్వాడీ కేంద్రాలను స్వాధీనపరచుకోవడం జరుగుతూ ఉంది. ఇది దుర్మార్గమైన చర్య. ఈరోజు వాళ్ళు ఏదైతే మనం న్యాయమైన హక్కుల కోసం మనం పోరాడుతున్నామో వాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది, వాళ్ళు మీతోటి సహ ఉద్యోగులే. అలాంటి ఉద్యోగులు ఉద్యోగుల్ని పైన ఎవరైతే ఒత్తిడి చేసి వాళ్ళని పంపిస్తున్నారో, రేపు ఎవరైతే ఒత్తిడి చేసి పంపించారో, పంపించి తాళాలు పగలగొట్టించారో వాళ్ళు రేపు ఉండరు. రేపు ఉండేది మనకి వాళ్ళకి మనం, మనకి వాళ్ళు ఉంటాం, సహచర ఉద్యోగులు కాబట్టి. కానీ ఇలాంటి దుశ్చర్యకు పాల్పడితే తగిన మూల్యం చెల్లించుకుంటారని వాళ్ళందరికీ హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు చెప్తా ఉన్నారు మన రంగారావు గారు, ఈరోజు పోలీస్ స్టేషన్ లో వాళ్ళ మీద కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది. మీ మీ పోరాటం, మీరందరూ లక్షలాది మంది సమైక్యంగా ఉండటం ఎంతో గొప్ప విషయం. ఈ సమ్మెను ఇలాగే కొనసాగించి మన హక్కుల సాధన కోసం సాధించే వరకు మనం పోరాటం చేయాలని, ఆ పోరాటంలో మీ వెనుక మీకు అండదండగా మేము కూడా ఉంటామని తెలియజేస్తూ.
చేతుల్లో చితకబట్ట సాగుతూనే ఉంది. మనకు చర్చలు పిలుస్తా ఉన్నారు. మనం చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్లు ఏంటి? నెలకు ఇరవై ఆరు వేలు మానవుని కనీస అవసరాలు తీరాలి అంటే నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉంది. కానీ మరి ఎమ్మెల్యే ఎంపీల జీతాలు ఎంతమ్మా? ఒక ఎమ్మెల్యే జీతం వచ్చేసి నెలకి లక్ష నలభై వేల రూపాయలు, ఒక ఎంపీ జీతం వచ్చేసరికి లక్ష రెండు లక్షల ఇరవై వేల రూపాయలు. ఎవరు సొత్తు తీసుకొచ్చిస్తా ఉన్నారు? కోట్లకు వేలకు కోట్లు గడించి అవినీతి ఆరోపణ ఉన్నటువంటి అవినీతితో కోట్ల కోట్లు గడించినటువంటి ఎమ్మెల్యేలకు ఎంపీలకు నెల జీతం లక్ష నలభై వేల రూపాయలు. రోజు బొట్ట రెక్కాడి దగ్గర డొక్కన్నటువంటి కుటుంబాల్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నటువంటి మనకు మాత్రం నెలకు పదివేల రూపాయలు ఇస్తా ఉన్నారు. కనీసం మీ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే ఇవ్వాలి కదా, కనీసం ఆ గైడ్ లైన్స్ ప్రకారం కూడా జీతాలు ఇవ్వడం లేదు. మనమేమో గొంతెమ్మ కోరికలు అడగట్లేదు, మానవుడు కనీస అవసరాలు తీర్చమని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మనకు వృద్ధాప్యం వచ్చిన తర్వాత, మనం పదవి విరమణ చేసిన తర్వాత మనం జీవించడానికి మనకి ఐదు లక్షల రూపాయలు బెనిఫిట్స్ అడుగుతా ఉన్నాం. అవి ఇవ్వడానికి పెద్ద కాదు. ఒక ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అయిన తర్వాత నెలకు యాభై వేల రూపాయలు, అరవై రూపాయలు రూపాయలు పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. వాళ్ళకు కోట్ల రూపాయలు ఉన్నాయి, అయినా కూడా నెలకు అరవై వేల రూపాయలు, డెబ్బై వేల రూపాయలు పెన్షన్ తీసుకున్నటువంటి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు.
అదేవిధంగా మరి ఉద్యోగం చేస్తూ మరణించినటువంటి వారి కుటుంబాలకు మరణించిన వారి కుటుంబాలకు వాళ్ళ పిల్ల కుటుంబంలో ఒక ఉద్యోగం ఇవ్వమనేటువంటి మరి న్యాయమైన డిమాండ్ అడుగుతా ఉన్నారు. ఆయన మనకి ఆ డిమాండ్ ఇచ్చేటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం అంగీకరించట్లేదు. ఒక ఎమ్మెల్యే ఒక పొరపాటున ఒక ఎమ్మెల్యే చనిపోయినా, ఒక ఎంపీ చనిపోయినా వారి కుటుంబంలోనే వారికి ఎమ్మెల్యే ఒక వారి కుటుంబంలోనే ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెడతా ఉన్నారు, ఎంపీ అభ్యర్థిగా నిలబెడతా ఉన్నారు. ఏ ఆ కుటుంబంలో కాక ఇంకో కుటుంబంలో ఎమ్మెల్యే అయ్యే వారికి ఉండే ఛాన్స్ ఉండదా? వారికి మాత్రం ఆ డిమాండ్ ఎందుకు నెరవేరు? మరి ఆ విధంగా ఇచ్చినప్పుడు ఈ న్యాయపరమైన డిమాండ్ ఎందుకు ఎందుకు నెరవేర్చడం చెప్పి కూడా ఈ ఈ సందర్భంగా ప్రతి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి పని కేంద్రానికి వెళ్ళటం, ఆర్బీఐకి వెళ్ళటం, అప్పులు తీసుకురావటం, బటన్ నొక్కడం, బటన్ నొక్కడం, డబ్బులు కొట్టడం, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెడుతూ బటన్ నొక్కుతూ అప్పులు వేస్తా ఉన్నారు. కానీ మనం మన యొక్క న్యాయపరమైన డిమాండ్స్ కనుక నెరవేర్చకపోతే, మనకి ఇరవై వేల రూపాయల జీతం ఇవ్వకపోతే, ఐదు లక్షల రూపాయల బెనిఫిట్స్ ఇవ్వకపోతే మనం కూడా బటన్ నొక్కేటువంటి రోజు వచ్చేసింది. ఇంకా మూడు నెలలు నాలుగు నెలల్లో ఇంకా మూడు నాలుగు నెలల్లో మనం పోయి బటన్ నొక్కేటువంటి కార్యక్రమం. మా బటన్ కనుక నొక్కకపోతే, మా డిమాండ్స్ కనుక నువ్వు బటన్ నొక్కకపోతే మాత్రం రాబోయే ఎన్నికల్లో మేము కూడా బటన్ నొక్కుతాం. ఆ బటన్ నొక్కితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు పెట్టుకొని మీరు సంకరగిరి మాంద్యాలు పట్టక తప్పదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మేము అడుగుతున్నది ఏమన్నా గొంతు మీరు ఇస్తున్న నోటు, మీరు చెప్పినటువంటి డిమాండ్స్ న్యాయపరమైన demands, supreme court guide lines మేము చేస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా టైలర్స్ కి డబ్బులు వేస్తా ఉన్నారు, ఆటో వాళ్ళకి డబ్బులు వేస్తా ఉన్నారు, పద్దెనిమిది సంవత్సరాలు నలభై సంవత్సరాల మహిళలకు నొక్కుతా అందరికీ బటన్ నొక్కుతా ఉన్నారు. మా బటన్ ఎందుకు నొక్కట్లేదు? కరోనా కష్టకాలంలో కరోనా కష్టకాలంలో మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు అందరూ కూడా గెస్ట్ హౌస్ లో, ఫామ్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటే ఇక్కడ సమ్మె ఇక్కడ ప్రజలకు సేవ చేసింది ఎవరు? ఇక్కడ ప్రజలకు సేవ చేసింది ఎవరు? పౌష్టిక ఆహారాలు అందించింది ఎవరు? అంగన్వాడీ టీచర్స్ కాదా? అంగన్వాడీ ఆయాలు కాదా? బయట సమ్మె చేస్తున్నటువంటి ఆశా వర్కర్లు కాదా? నర్సమ్మలు కాదా? మీ ప్రతి ఒక్కరికి ప్రాణాలను తెగించి ప్రాణాలను తెగించి కరోనా కష్టకాలంలో సేవలు అందిస్తే మీరు మాత్రం ఈరోజు మమ్మల్ని పోలీసుల ద్వారా పోలీసుల ద్వారా హింసిస్తా ఉన్నారు. మీ మీ యొక్క పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు ఉద్యమాన్ని ఆపొచ్చు. ఈ రోజు ఉద్యమాన్ని ఆపాలని చూస్తే మాత్రం మీరు ఎంత అణచివేయాలని చూస్తే అంత ఉవ్వెత్తున ఎగసిపడతాం. మేమందరం కనుక రోడ్ల మీదకి ఎక్కామంటే మాత్రం ఖబర్దార్, మీ ప్రభుత్వాలు ఇంచుకు ఇంచుకు కూడా కదిలేటువంటి పరిస్థితి ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ అంగన్వాడీ టీచర్స్ కానీ ఆయాలు కానీ చేసేటువంటి మీ యొక్క ఉద్యమానికి అఖిల భారత యువజన సమాఖ్యగా మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం, సంఘీభావం ప్రకటిస్తా ఉన్నాం. మీరు చేసేటువంటి ప్రతి ఒక్క ఉద్యమానికి ప్రత్యక్షంగా కూడా ఆందోళనలో పాల్గొంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.
Like, share, subscribe, and get notification.